Hi friends, welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇది చూడండి, ఇది గంజి లిక్విడ్ అంటండి. గంజి పొడి ఉంటుంది కదా, అలాంటిదే ఇది లిక్విడ్ రూపంలో వచ్చింది మనకి. క్రిస్పీ షైన్ అంట. మామూలుగా అంతకుముందు ఏంటంటే గా అన్నం వార్చి అది వంచిన తర్వాత గంజి పెట్టుకుంటాం కదా బట్టలకి. తర్వాత గంజి పిండి అని వచ్చింది కదా, సగ్గుబియ్యంతో వాటితోటి విడిగా పిండి వస్తే దాన్ని మనం ఏంటంటే ఇన్ని లీటర్ల నీళ్ళు పోసి కొంచెం పిండి వేసి ఉడకబెట్టుకొని తర్వాత అట్లా పెట్టుకునే వాళ్ళం కదా. అది కా అదేంటంటే మనకి ఉడకబెట్టడము, తర్వాత అది కొంచెం జిగటగా ఉండి కింద ఆరేసినప్పుడైనా కింద బండలు జారడం కానీ అలా వచ్చేసేది. దాంట్లో మళ్ళీ మనం కంఫర్ట్ అలా వేసుకోవాల్సి వచ్చేది కదా. అవన్నీ కాకుండా ఇప్పుడంటే ఇట్లా లిక్విడ్ రూపంలో వచ్చిందండి. మనకి ఇది చూస్తుంటే కంఫర్ట్ డబ్బా ఉంటుంది కదా, అలా మనకి ఏరియలు కంఫర్ట్ అట్లాంటి డబ్బాల్లో ఇట్లా వచ్చింది. ఇది నేను చిన్న డబ్బా తీసుకొచ్చాను. దీంట్లో కూడా పెద్దది కొంచెం బిగ్ సైజు లీటరు అర లీటర్ అలా కూడా ఉంది. మనకి కాస్ట్ వచ్చేసి ఇది ఎంత పడిందంటే థర్టీ ఫైవ్ రూపీస్ అండి. సారీ సెవెంటీ రూపీస్ అండి ఇది కాస్ట్ వచ్చి చూడండి, సెవెంటీ రూపీసు చిన్న బాటిల్. ఇంకొంచెం పెద్ద బాటిల్ అయితే మనకి ఎక్కువ కాస్ట్ ఉంటుంది. కానీ ఇదేంటంటే నేను ఇప్పుడు ఒక డ్రెస్కి పెట్టాలనుకుంటున్నానండి. ఒక డ్రెస్కి వచ్చేసి మనం ఒక మూత పోసుకోవాలంట. ఇది పైన మూత ఉంటుంది కదా, దాంతో కానీ అట్లా ఒక మూత పోసి కొంచెం వాటర్ పోసుకొని పెడితే ఏంటంటే మనకి డ్రెస్ అనేది తడపాలి ఫస్ట్. తడిపి తర్వాత ఇది మనం ఈ లిక్విడ్ అనేది కింద పోసుకొని కొంచెం మనం స్టిఫ్గా పెట్టుకోవాలంటే ఆ లిక్విడ్ ఒక్కటి పోస్తే సరిపోయిద్దంట. లేదు కొంచెం వాటర్ పోసుకున్నా కూడా సరిపోయిద్ది మనకి. డ్రెస్సు పైన టాపు కింద ప్యాంటు చున్నీకి అయితే నేను ఒక మూత పోసి పెడుతున్నానండి. చూడండి భలే స్టిఫ్గా వస్తుంది అంటున్నారు. ఇది వచ్చి చాలా ఈజీ కదా మనకి, మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ఇదంతా కాగబెట్టడం ఉడకబెట్టడం ఇట్లాంటి ప్రాసెస్ లేకుండా బాగుంటుంది. ఆల్రెడీ నేను నిన్నైతే రెండు షర్ట్లు పెట్టానండి, బాగా వచ్చింది, స్టిఫ్గా చాలా బాగా వచ్చింది. ఆ షర్ట్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది లెనిన్ షర్టు. నిన్న ఇది ఫస్ట్ పెట్టి చూశానండి ఎలా వచ్చిందని. చాలా స్టిఫ్గా వచ్చిందండి. చూడండి మీకే తెలుస్తుంది కదా ఎంత నీలుక్కొని ఉంది చూడండి. లెనిన్ షర్ట్లకి మనం కాటన్ వాటికి అట్లా పెట్టుకున్నామంటే భలే స్టిఫ్గా వస్తుంది. ఇది నేను ఏంటంటే టూ రెండు మూతలు పోసేసాను, కానీ ఎక్కువైపోయి డ్రెస్సులకి టాపులకి ఇంకన్నీ పెట్టుకుంటూ ఒక ఏడెనిమిది క్లాత్లకు పెట్టానండి. అయినా కూడా బాగా లిక్విడ్ అనేది ఉంటాను. అందుకని ఇప్పుడు మీకు ఏంటంటే చూపిద్దామని ఇది ఒక మూత అయితే సరిపోయిద్దండి డ్రెస్కి. ఎలా వచ్చిద్దో మీకు చూపిస్తాను క్లియర్గా. అప్పుడైతే మనకి ఈజీ కదండి ఇలా పెట్టుకో. చూసారు కదా, ఒక మూత పోసాను. ఇది నీళ్ళుగా ఉండదండి, కొంచెం చిక్కగా గట్టిగా ఉంటుంది. ఇదిగోండి ఒక మూత ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనం వాటర్ తిప్పుకున్నాము.
చూసారు కదా, ఆ మూతకి కొంచెం వాటర్ పోసి, ఇదేంటంటే మనకి కంఫర్ట్ కూడా అవసరం లేదండి, భలే స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది మనకి చాలా డ్రెస్సులకు పనికి వచ్చిద్దండి మనకి. నేనైతే ఒక డ్రెస్సు పెడుతున్నాను, తర్వాత మీకు చూపిస్తాను చూడండి లిక్విడ్. చూడండి, పైన టాప్ పెట్టాను, మొత్తం పీల్చేసింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు అట్టు ఉంచేసి పిండేమంటే మళ్ళీ లిక్విడ్ కిందకు వచ్చింది. అప్పుడు ప్యాంటుకి చున్నీకి పెట్టేసుకోవచ్చు. చూడండి, ఒక టాప్కి పిండేసిన తర్వాత అది మళ్ళీ లిక్విడ్ వచ్చింది. ఇప్పుడు చున్నీకను వాటికి పెట్టుకున్నాను. చూసారు కదా, మూడింటికి పెట్టిన తర్వాత ఇదిగోండి డ్రెస్సు, ప్యాంటు, చున్నీకి పెట్టిన తర్వాత లిక్విడ్ చూడండి మొత్తం అయిపోయి నీళ్ళు కూడా మనకి లైట్ కలర్ వచ్చేసింది. ఇందా చిక్కగా ఉంది కదా, ఇప్పుడైతే నీళ్ళుగా వచ్చేసింది. అంటే ఒక డ్రెస్కి ఒక మూత సరిపోయిద్దని ఐడియా వచ్చింది. చూడండి, ఆరిపోయిన తర్వాత ఎంత స్టిఫ్గాను భలే స్మెల్ వస్తున్నాయండి. అసలు వాసన అయితే భలే ఉంది, స్టిఫ్గా కూడా ఉన్నాయి. ఇంకా ఐరన్ చేయించుకున్నామంటే చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.